అందరికీ నమస్కారం. సాధనతో సంగీత శిఖరాలను అందుకోవడానికి సంగీత సాధనాంజలికి స్వాగతం పలుకుతోంది మీ గీతాంజలి. ఈ శుభప్రదమైన శ్రావణ మాసంలో మంగళప్రదమైన సకల శుభాలను కలిగించే వరలక్ష్మి వ్రతాన్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటాం. మనందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. ఇంతకుముందు శ్రావణ మాసాల్లో కూడా మనం ఆ వరలక్ష్మి అమ్మవారిని పూజించుకుంటూ పాడుకోవడానికి చాలా సులభంగా ఉండే పాటలను, మంగళహారతులను ఎన్నింటినో నేర్చుకున్నాం, పాడుకున్నాం. ఆ అమ్మవారి ముందు పాడుకుని ఎంతో ఆనందాన్ని పొందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఆ తల్లిని పూజించుకుంటూ పాడుకోవడానికి ఈరోజు మనం ఒక సులభమైన వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన ప్రత్యేకమైన పాట నేర్చుకోబోతున్నాం. ఈ పాట కూడా చాలా సులభంగా అందరూ భక్తిగా పాడుకునేట్లు ఉంటుంది. ఈ పాటను రచించిన వారు శ్రీమతి కాకటూరి పద్మావతి గారు. ఈ పాటను ఇంత అందంగా స్వరపరిచిన వారు ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ మల్లాది సూరిబాబు గారు. ఇక ఈ పాట ఖరహర ప్రియ రాగం ఆధారంగా స్వరపరచబడింది అని చెప్పవచ్చు. తాళం ఆది తాళం లేక ఏకతాళం. ఈరోజు మనం ఏ అంటే ఆరు శృతిలో ఈ శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మీ వ్రతమీ వేళ పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల అంటూ ఈ మంగళప్రదమైన శుభప్రదమైన పాటని నేర్చుకుందాం. ఈ పాటలో పల్లవి రెండు చరణాలు ఉంటాయి. రెండు చరణాలు కూడా ఒకటే ట్యూన్లో ఉంటాయి. ముందుగా పల్లవి నేర్చుకుందాం. శుక్రవారమీ
శుక్రవారమీ
శుభవేళ
శుభవేళ
వరలక్ష్మి
వరలక్ష్మి
వ్రతమీ వేళ
వ్రతమీ వేళ.
ఇలా పాటని స్టార్ట్ చేసేటప్పుడు శుక్రవారమీ శుభవేళ అంటూ సస్టైన్ చేసి, అలాగే వరలక్ష్మీ వ్రతమీ వేళ అంటూ అలా నిలిపి శృతిలో పల్లవిని ఆరంభిద్దాం. శుక్రవారమీ
శుక్రవారమీ
శుభవేళ
శుభవేళ
వరలక్ష్మి
వరలక్ష్మి
వ్రతమీ వేళ
వ్రతమీ వేళ.
ఇలా ఫస్ట్ టైం నిలిపి పాడాక రెండోసారి దీర్ఘం లేకుండా శుక్రవారమీ.
శుక్రవారమీ.
ఇక్కడ ఆ శుక్రవారమి అన్న పదం ఆ పల్లవి స్టార్టింగే ఆ ఖరహరప్రియ రాగంలో ఒక చక్కటి ప్రయోగంతో నీద గరిసా అని ఆరంభమవుతుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా అలా పాడితే వినడానికి బాగుంటుంది. శుక్రవారమీ
శుక్రవారమీ
నీద గరిసా
నీదగారిసా నీద శుక్ర
నీద శుక్ర గరిసా
గరిసా
వారమీ
వారమీ.
ఆ వా దగ్గర చూసారా, చిన్న సంగతి పాడుతున్నాం. నీద గరిసా
నీదగారిసా
శుక్రవారమీ
శుక్రవారమీ
శుభవేళ
శుభవేళ
వరలక్ష్మి
వరలక్ష్మి వ్రత
వ్రత మీ వేళ.
మీ వేళ.
ఆ లా దగ్గర చిన్న గమకం, మరి ఎక్కువ గమకాలు అవి లేకుండా ఆ భావానికి తగ్గట్టు పాడితే బాగుంటుంది. వరలక్ష్మి
వరలక్ష్మి
వ్రతమీ వేళ
వ్రతమీ వేళ
శుక్రవారమీ శుభవేళ
శుక్రవారమీ శుభవేళ
వరలక్ష్మీ వ్రతమీ వేళ
వరలక్ష్మీ వ్రతమీ వేళ
పసుపు కుంకుమల
పసుపు కుంకుమల
ప్రతి గడప
ప్రతి గడప
మంగళ తోరణములు
మంగళ తోరణములు
వ్రేలా
వ్రేళ
పసుపు కుంకుమల
పసుపు కుంకుమల
ప్రతి గడప
ప్రతి గడప
మంగళ
మంగళ
తోరణములు
తోరణములు
వ్రేలా
వ్రేళ
sukravaramee subha vela
శుక్రవారమీ శుభవేళ
వరలక్ష్మీ వ్రతమీ వేళ
వరలక్ష్మీ వ్రతమీ వేళ
పసుపు కుంకుమల ప్రతి గడప
పసుపు కుంకుమల ప్రతి గడప
మంగళ తోరణములు వ్రేలా
మంగళ తోరణములు వ్రేల.
ఇలా ఈ పల్లవిని రెండు సార్లు పాడాక గరి నిదసా
గరిని దస
శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి
నీదగరిమా
నీదగరిమా
మహాలక్ష్మి
మహాలక్ష్మి
గరి నిదసా
గరిని దస
వరలక్ష్మి
వరలక్ష్మి.
ఇక్కడ మనం గరి నిదస దానికి మళ్ళీ శ్రీలక్ష్మి అని సాహిత్యం పాడదాం. అలాగే నీద గరి మా అని స్వరం పాడి మహాలక్ష్మి, మళ్ళీ గరి నిదస వరలక్ష్మి అని పాడి నమో వరలక్ష్మి అంటూ ఈ పల్లవిని ఆపుదాం. అంటే మామూలుగా మనం అమ్మవారిని భావంతో ఆ సాహిత్యంతోనే కాకుండా మనం Sangeetha Sadhananjali మన గ్రూప్ కాబట్టి ఆ స్వరాలతో సంగీతం కూడా మనం పాడి చక్కగా సంగీతంతో కూడా అమ్మవారిని అర్చించుకుందాం. గారి నిదస
గరిని దస
శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి
నీదగరిమా
నీదగరిమా
మహాలక్ష్మి
మహాలక్ష్మి
గారి నిదస
గరిని దస
వరలక్ష్మి
వరలక్ష్మి
నమో వరలక్ష్మి
నమో వరలక్ష్మి.
ఇలా పాడి పల్లవిని ఆపుదాం. ఈ సాహిత్యం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు, వింటుంటేనే అర్థమైపోతుంది. శుభప్రదమైన శుక్రవారం వేళ ఆ వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాం. పసుపు కుంకుమలతో ప్రతి గడప కూడా నిత్య కళ్యాణం పచ్చ తోరణంలాగా, అంటే వరలక్ష్మి వ్రతం రోజునే కాదు శ్రావణ మాసం అంతా కూడా కళకళ్లాడుతూ ఉంటుంది. అదే ఇక్కడ చెప్తున్నారు, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణాలు వ్రేలాడుతూ చాలా మనోహరంగా శుభప్రదంగా మంగళప్రదంగా ఉంటుంది వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసం అంతా కూడా. శుక్రవారం ఈ శుభవేళ అంటున్నారు ఈ పల్లవిలో. ఇప్పుడు ఈ పల్లవిని మనం తాళంతో ఒకసారి ఎన్ని రిపిటేషన్స్ ఇదంతా కూడా కలిపి పాడుకుందాం. శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మి వ్రతమీ వేళ, శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మి వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేళ, శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మి వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల గరినిదసా శ్రీలక్ష్మి నీదగరిమా మహాలక్ష్మి గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి. మొదటి చరణం. చిరు చిరు
చిరు చిరు
జల్లుల
జల్లుల
చిత్తడిలో
చిత్తడిలో
పుత్తడి బొమ్మల
పుత్తడి బొమ్మల
నోములలో
నోములలో.
ఈ చరణం కూడా ఆ మంచి ప్రయోగంతో ఆరంభమవుతుంది. అంటే ఆ ట్యూనింగ్ చాలా బాగుంటుంది. చిరు చిరు జల్లులా
చిరు చిరు జల్లుల
చిరు చిరు
చిరు చిరు
అంటే నీదని ప
నీదని పా
చిరు చిరు
చిరు చిరు
జల్లులా
జల్లుల
దని సాసా
దని సస
చిరు చిరు జల్లులా
చిరు చిరు జల్లుల
చిత్తడిలో
చిత్తడిలో
పుత్తడి బొమ్మల
పుత్తడి బొమ్మల
నోములలో.
నోములలో.
ఇక్కడ నోములలో ఆ లోని నొక్కాలి. నోములలో
నోములలో
చిరు చిరు జల్లుల చిత్తడిలో
చిరు చిరు జల్లుల చిత్తడిలో
పుత్తడి బొమ్మల నోములలో
పుత్తడి బొమ్మల నోములలో
చేసే పూజల
చేసే పూజల
ఫలమంతా. ఆ ఇలా ఒక చిన్న రాగం పాడదాం. చేసే పూజల
చేసే పూజల.
ఆ చేసే దగ్గర చూసారా సంగతి ఎంత బాగుందో. చేసే
చేసే చే
చే అంటే మాత
మాద దనిసా సే మాద దనిసా
దనిసా సే మాద దనిసా చేసే
చేసే
పూజల
పూజల
ఫలమంతా
ఫలమంతా.
ఆ అంటే దాని స్వరం నీమా పా
నీమా పా
చేసే పూజల ఫలమంతా, చేసే పూజల ఫలమంతా నింపును
నింపును
వెలుగులు
వెలుగులు
బ్రతుకంతా,
బ్రతుకంతా
నింపును వెలుగులు
నింపును వెలుగులు
బ్రతుకంతా,
బ్రతుకంతా
చేసే పూజల ఫలమంతా,
చేసే పూజల ఫలమంతా
నింపును వెలుగులు బ్రతుకంతా,
నింపును వెలుగులు బ్రతుకంతా.
శుక్రవారమీ శుభవేళ,
శుక్రవారమీ శుభవేళ,
వరలక్ష్మీ వ్రతమీ వేళ,
వరలక్ష్మీ వ్రతమీ వేళ,
పసుపు కుంకుమల ప్రతి గడప,
పసుపు కుంకుమల ప్రతి గడప,
మంగళ తోరణములు వ్రేలా,
మంగళ తోరణములు వ్రేలా,
గారిని దశ
గరిని దశ
శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి
నీదగరిమా
నీదగరిమా
మహాలక్ష్మి
మహాలక్ష్మి
గారిని దశ
గరిని దశ
వరలక్ష్మి
వరలక్ష్మి
నమో వరలక్ష్మి
నమో వరలక్ష్మి.
ఇలా మొదటి చరణం పాడాక ఈ పల్లవిని ఒకసారి పాడి ఆపాలి. ఈ మొదటి చరణాన్ని కూడా కలిపి పాడుకుందాం. చిరు చిరు జల్లుల చిత్తడిలో పుత్తడి బొమ్మల నోములలో, చిరు చిరు జల్లుల చిత్తడిలో పుత్తడి బొమ్మల నోములలో చేసే పూజల ఫలమంతా. ఆ చేసే పూజల ఫలమంతా నింపును వెలుగులు బ్రతుకంతా, చేసే పూజల ఫలమంతా నింపును వెలుగులు బ్రతుకంతా. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల. గరినిదసా శ్రీలక్ష్మి నిదగరిమా మహాలక్ష్మి, గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి. ఇక చివరి చరణం. మనం మొదటి చరణం ఎలా పాడామో అదే ట్యూనింగ్, అవే రిపిటేషన్స్. జీవన
జీవన
సౌభాగ్యం కోసం,
సౌభాగ్యం కోసం
దేవిని కొలిచే
దేవిని కొలిచే
వేళ ఇది,
వేళ ఇది.
జీవన
జీవన.
మొదటి చరణంలో చిరు చిరు పాడాం కదా, ఇది కూడా అదే విధంగా రావాలి. నీదని ప
నిదని ప
జీవన
జీవన
సౌభాగ్యం
సౌభాగ్యం
కోసం
కోసం
దేవిని
దేవిని
కొలిచే
కొలిచే
వేళ ఇది,
వేళ ఇది.
ఇక్కడ కూడా వేళ ఇదిలో అద్దీని నొక్కి పాడాలి. వేళ ఇది,
వేళ ఇది.
జీవన సౌభాగ్యం కోసం,
జీవన సౌభాగ్యం కోసం
దేవిని కొలిచే
దేవిని కొలిచే
వేళ ఇది,
వేళ ఇది.
జీవన సౌభాగ్యం కోసం,
జీవన సౌభాగ్యం కోసం
దేవిని కొలిచే వేళ ఇది,
దేవిని కొలిచే వేళ ఇది.
బిరబిర తరలి
బిరబిర తరలి
రారమ్మ ఆ, బిరబిర
బిరబిర.
ఇది కూడా స్వరస్థానాలు కరెక్ట్గా పాడాలి. మదనిసా
మదనిసా
బిరబిర
బిరబిర
తరలి
తరలి
రారమ్మ
రారమ్మ
ఆ, బిరబిర తరలి
బిరబిర తరలి
రారమ్మ
రారమ్మ
వరాల
వరాల
తల్లిని
తల్లిని
కొలవండమ్మ
కొలవండమ్మ
వరాల తల్లిని
వరాల తల్లిని
కొలవండమ్మ
కొలవండమ్మ
బిరబిర తరలి
బిరబిర తరలి
రారమ్మ
రారమ్మ
వరాల తల్లిని
వరాల తల్లిని
కొలవండమ్మ
కొలవండమ్మ
బిరబిర తరలి రారమ్మ బిర తరలి రారమ్మ వరాల తల్లిని కొలవండమ్మ
బిరబిర వరాల తల్లిని కొలవండమ్మ.
శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మీ వ్రతమీ వేళ పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల sukravaramee subha vela వరలక్ష్మీ వ్రతమీ వేళ పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల గరినిదసా శ్రీలక్ష్మి నీదగరిమా మహాలక్ష్మి గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి. ఇక్కడిలా మనం శ్రీలక్ష్మి మహాలక్ష్మి వరలక్ష్మి పాడిన తర్వాత పాటని ఎండ్ చేయడానికి వరలక్ష్మి నమో వరలక్ష్మి అన్న పాటని మూడు సార్లు పాడదాం. వరలక్ష్మి
వరలక్ష్మి
నమో వరలక్ష్మి
నమో వరలక్ష్మి
వరలక్ష్మి నమో వరలక్ష్మి,
వరలక్ష్మి నమో వరలక్ష్మి,
వరలక్ష్మి నమో
వరలక్ష్మి నమో
వరలక్ష్మి వరలక్ష్మి. అలా ఎండింగ్లో ఆ నమో వరలక్ష్మిని అలా పైనుంచి పాడితే వినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండో చరణం కూడా మొత్తం ఒకసారి కలిపి పాడుకుందాం. జీవన సౌభాగ్యం కోసం, జీవన సౌభాగ్యం కోసం దేవిని కొలిచే వేళ ఇది. జీవన సౌభాగ్యం కోసం దేవిని కొలిచే వేళ ఇది. బిరబిర తరలి రారమ్మా, ఆ బిరబిర తరలి రారమ్మా, వరాల తల్లిని కొలవండమ్మ. బిరబిర తరలి రారమ్మ, వరాల తల్లిని కొలవండమ్మ. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేళ. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేళ. గరినిదసా శ్రీలక్ష్మి నిదగరిమా మహాలక్ష్మి, గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి, వరలక్ష్మి నమో వరలక్ష్మి, వరలక్ష్మి నమో వరలక్ష్మి. చాలా బాగుంది కదా ఈ పాట. అంటే వింటుంటేనే ఆ వరలక్ష్మి వ్రతం కళ్ళకు కట్టినట్లుగా ఆ శుభప్రదమైన వాతావరణం అంతా కూడా మనకి మనసులో మెదలాడుతూ ఉంటుంది ఈ పాట వింటుంటే, సాహిత్యం కానీ ట్యూనింగ్ కానీ అంతా. ఇప్పుడు మొత్తం పాటను ఒకసారి కలిపి పాడుకుందాం. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల. గరినిదసా శ్రీలక్ష్మి నిదగరిమా మహాలక్ష్మి, గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి. చిరు చిరు జల్లుల చిత్తడిలో పుత్తడి బొమ్మల నోములలో, చిరు చిరు జల్లుల చిత్తడిలో పుత్తడి బొమ్మల నోములలో చేసే పూజల ఫలమంతా, ఆ చేసే పూజల ఫలమంతా నింపును వెలుగులు బ్రతుకంతా, చేసే పూజల ఫలమంతా నింపును వెలుగులు బ్రతుకంతా. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల. గరినిదసా శ్రీలక్ష్మి నిదగరిమా మహాలక్ష్మి, గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి. జీవన సౌభాగ్యం కోసం, జీవన సౌభాగ్యం కోసం దేవిని కొలిచే వేళ ఇది. జీవన సౌభాగ్యం కోసం దేవిని కొలిచే వేళ ఇది. బిరబిర తరలి రారమ్మా, ఆ బిరబిర తరలి రారమ్మా, వరాల తల్లిని కొలవండమ్మ. బిరబిర తరలి రారమ్మ, వరాల తల్లిని కొలవండమ్మ. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల, శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వ్రేల, గరినిదసా శ్రీలక్ష్మి నిదగరిమా మహాలక్ష్మి గరినిదసా వరలక్ష్మి నమో వరలక్ష్మి, వరలక్ష్మి నమో వరలక్ష్మి, వరలక్ష్మి నమో వరలక్ష్మి. మీరందరూ కూడా ఈ పాటను విని జాగ్రత్తగా నేర్చుకొని వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ అమ్మవారి ముందు పాడుకోవడానికి ప్రయత్నించండి. మీరు నేర్చుకుంటున్నప్పుడు, పాడుకుంటున్నప్పుడు మీకు కలిగిన అనుభూతిని, మీ మనసులోని భావాలను మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ అందరికీ తెలుసు కదా, ఇలాంటి పాటలు మీరు మరిన్ని నేర్చుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని మీరు మాత్రమే చూడటం కాకుండా పాటలు, సంగీతం అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే సింగ్ విత్ గీతాంజలి ఛానల్ని
షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తరువాత వీడియోలో మరొక మంచి అమ్మవారి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.